తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన దొంగ అఘోరి శ్రీనివాస్ వివాదం మరొక మలుపు తీసుకుంది. శ్రీనివాస్ తన భర్తగా చెప్పుకుంటున్న రాధిక అఘోరిపై సంచలన ఆరోపణలు చేస్తూ శ్రీనివాస్ ప్రతి రాష్ట్రంలో అమ్మాయిలతో సంబంధం పెట్టుకుంటాడని, మధ్యప్రదేశ్లోని ఇద్దరు పిల్లల తల్లితో కూడా అతడు వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు అని రాధిక అన్నారు. అఘోరి మోసగాడని, అమ్మాయిలను వాడుకొని వదిలేస్తాడని పేర్కొంది. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన లేడీ అఘోరి వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. ఇప్పటికే అఘోరి పలు కేసుల్లో జైలు పాలవగా కొన్నింటిలో బెయిల్ వచ్చింది. కానీ అతని మొదటి భార్యనని చెప్పుకుంటున్న రాధిక అనే మహిళ పెట్టిన కేసులో మాత్రం ఇంకా బెయిల్ రాలేదు. దీంతో అఘోరి ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఈ క్రమంలోనే ఇవాళ కరీంనగర్ కోర్టులో హాజరయ్యాడు. కానీ బెయిల్ రిజెక్ట్ అయింది. అఘోరి దగ్గరకు ఎవరైనా తమ బాధలు చెప్పుకోవడానికి వెళ్తే వాళ్ళను ఆకర్షించి వాడుకుంటాడు, అవసరం తీరాక వదిలేస్తాడు అని రాధిక తీవ్ర ఆరోపణలు చేసింది. అఘోరిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. గతంలో కూడా రాధిక తాను అఘోరి మొదటి భార్యనని, కొండగట్టు ఆలయంలో తమ వివాహం జరిగిందని ఆడియో రికార్డులతో సహా మీడియా ముందుకు వచ్చింది. అయితే అఘోరి ఆరోపణలు ఖండిస్తూ రాధిక తనను బ్లాక్మెయిల్ చేస్తుందని, ఆమెకు తాను ఎటువంటి తాళి కట్టలేదని చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా లేడీ అఘోరి శ్రీవర్షిణిల వివాహం తర్వాత ఈ పరిణామాలు చర్చనీయాంశంగా మారాయి. రాధిక చేసిన తాజా వ్యాఖ్యలు ఈ వివాదానికి మరింత వేడిని పెంచాయి.